నమస్తే, నేను మీ సతీష్. సూది కోసం సోదికి వెళ్తే పాత రంకంతా బయటపడింది అనేటువంటి సామెత గుర్తుండే ఉంటుంది అందరికీ. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా అదే మాదిరిగా తయారైంది. కారణం ఏమిటి అంటే, పాపం నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీడియా సమావేశం అనేటువంటి ఒక ఈవెంట్ని అయితే కండక్ట్ చేశారు. ఇంకా అందులో యథావిధిగానే ప్రభుత్వం పైన ప్రతి అంశంలో కూడా బురద జల్లాలి అనేటువంటి కుట్రలు పారించారు. ఇక ఏ పని రాష్ట్రంలో జరుగుతున్నా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో అదంతా కూడా తానుదే, తాను గతంలో వేసినటువంటి పునాదులే, అవే ఈ రోజున ల్యాండ్ అయినాయి అంటే ఆ క్రెడిట్ అంతా కూడా తనకే దక్కుతుంది. కానీ కూటమి ప్రభుత్వం ఈ క్రెడిట్ని చోరీ చేస్తూ ఉంది అని కొన్ని వ్యాఖ్యలు చేశారు. అది అటు లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో కావచ్చు, భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో కావచ్చు, ప్రభుత్వం పైన బురద జల్లేటువంటి ప్రయత్నం చేసి అందులో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పులన్నీ కూడా ఆయనే ఒప్పేసుకున్నారు. చెప్పక తప్పనటువంటి పరిస్థితులు ఆయనకే ఏర్పడినాయి. ఇకపోతే మరొక అంశంలో ప్రభుత్వం పైన ప్రజల్లో ఒక వ్యతిరేకత రావాలి, ఇగో ప్రభుత్వాన్ని ఒక బూచిగా చూపించాలి, ఈ ప్రభుత్వం ఏదైతే గనక పరిశ్రమలకి ఏ రకంగా వేధిస్తూ ఉంది, పరిశ్రమలు ఏ రకంగా ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని చూసి భయపడి పారిపోతున్నాయి అని చెప్పి ప్రజల్లో ఒక భావన కలగజేయాలి అని పాపం ఎంతగానో శ్రమించి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని అంశాలు అక్కడ ప్రభుత్వం చేస్తూ ఉంది, ఇలా చేస్తూ ఉంది, ఈ పరిశ్రమలు పారిపోతున్నాయి, ఆ పరిశ్రమలు పారిపోతున్నాయి అంటూ కూడా ఆయన ఏదో చెప్పుకొచ్చారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి మీడియా సమావేశం అయిపోయిన తర్వాత మరి ఆయన పెట్టుకున్నటువంటి ఆ కూలీ బ్యాచ్ ఉంటుంది కదా, పేటీఎం కూలీ బ్యాచ్, వాళ్ళు రంగంలోకి దిగారు. అబ్బబ్బబ్బబ్బా, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అది చేశారు, ఇది చేశారు, ఇది చేశారు, అది చేశారు, అవి చెప్పుకోవట్లేదు. ఆయన చెప్పుకోకపోవటం ఆయన గొప్పతనం. కానీ అదేమిటో పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చేసినా ప్రజలు ఆయన్ని ఓడించారు అని చెప్పి మళ్ళీ ప్రజల మెదళ్లలో జగన్మోహన్ రెడ్డి ఒక వీరుడు, సూర్యుడు, ఒక అద్భుతమైనటువంటి నాయకుడు అని చెప్పేసని ఇంజెక్ట్ చేద్దాం అనేటువంటి ప్రయత్నాలు చేస్తూ పాపం జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి రంకు మొత్తాన్ని బయటపెట్టారు. మరి అంతలా ఏం జరిగిందయ్యా, జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు, ఆయన రంకుని మరి ఆయన పేటీఎం కూలీలే ఎలా బయటపెట్టారు అని డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం.
జగన్ గారి టైంలో మ్యాన్
ఇతను తెలుసు కదా అందరికీ, ఆంధ్ర పాడ్కాస్టర్ని, నేను న్యూట్రల్గా ఉంటాను, నేను అటు కూటమి ప్రభుత్వానికి కానీ ఇటు ysrcp కి కానీ ఎవరికి అనుకూలంగా ఉండను, నేను న్యూట్రల్గా ఉంటాను అని చెప్తాడు. కానీ ఇతను ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి పడేసేటువంటి ఆ పేటీఎం కూలీ ఏరుకోవడం కోసం అని చెప్పి వెంపర్లాడేటువంటి ఒక పేటీఎం కుక్క. ఎస్, నిజంగా ఒక వ్యక్తిని కించపరచడమో ఒక మన్ ఒక వ్యక్తిని అవమానించడమో నా ఉద్దేశం కాదు. కాకపోతే వాస్తవాల్ని కూడా వక్రీకరించి ప్రజలని తప్పుదారి పట్టించేటువంటి వాళ్ళని ఊర కుక్కలు, పిచ్చి కుక్కలు అని అంటారు. అలాగే ఈ వ్యక్తి కూడా ఈ రోజున ప్రజల్ని తప్పుదారి పట్టిస్తూ రాష్ట్రం నాశనం అయిపోయినా పర్లేదు, జగన్మోహన్ రెడ్డి పడేసేటువంటి ఆ కూలి ఏదైతే ఉంటుందో ఆ కూలి కోసం నేను ఏ పెంట అయినా తింటాను, రాష్ట్రం సర్వనాశనం అయిపోతే అయిపోని నాకేంటి, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రావాలి, దోచుకోవాలి, మా కూలి పెంచుతూ ఉండాలి అని చెప్పేసి అని వెంపర్లాడుతూ ఉంటారు. నిజంగా వీళ్ళకంటే కూడా వాళ్ళని వేరే వాళ్ళని గురించి చెప్పడం ఎందుకులేండి, వాళ్ళని అవమానించినట్లు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చేసుకునేటువంటి వృత్తి వాళ్ళ పొట్టకూటి కోసం చేసుకుంటూ ఉంటారేమో, వాళ్ళు మేలు ఇంకా ఇలాంటి వాళ్ళకంటే. ఎందుకంటే ఈ మనిషి ఏం మాట్లాడుతున్నాడు, ఇందులోనే జగన్మోహన్ రెడ్డి గారి మాటలు కూడా ఉంటాయి, పూర్తిగా వినండి.
జగన్ గారి టైంలో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్, ఇండస్ట్రీస్ అన్ని ఏపీ వదిలి వెళ్ళిపోయాయని సిబిఎన్ గారు ఆయన ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీస్ అండ్ ఆయన సిపాయిలు అందరూ టమ్కీ వేసింది మనకు తెలిసిందే. దాని మీద
సిబిఎన్ గారు అంటే chandrababu naidu గారు, ఆయన ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీస్ అక్కడే అర్థమైపోతా ఉంది కదా. ఈయన జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఆయన పోసే తాగడం కోసం ఏ స్థాయికైనా దిగజారిపోతాం. ఎందుకు అంటే chandrababu naidu గారు కానీ లేదంటే ఆయనకేమీ అనుకూలంగా పనిచేసేటువంటి మీడియా సంస్థలు, ఆయనకు సొంతంగా మీడియా సంస్థలు ఏమీ లేవు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి సాక్షి ఉంది, పోనీ chandrababu naidu గారికి అలాగే ఏమైనా ఉన్నాయా? ఉన్న వాస్తవాలు ఎవరైనా కూడా నాబోటి వాళ్ళు లేదు ఇంకెవరైనా కూడా ఇదిగో వాళ్ళ వార్తల రూపంలోనో వాళ్ళ వీడియోల రూపంలోనో బయట పెడితే వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి chandrababu naidu గారికి అంటగట్టేసి chandrababu naidu గారి ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీస్ అని చెప్పేసి అని చెప్తా ఉంటారు. మరి వీళ్ళంతా ఎవరు? జగన్మోహన్ రెడ్డి నీలి మీడియా, కూలి మీడియానా? ఆ మాట అనొచ్చా? సరే, ఏది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కంపెనీలన్నీ వెళ్ళిపోయినాయి, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలన్నీ వెళ్ళిపోయినాయి అని చెప్పేసి అని chandrababu naidu గారు ప్రచారం చేశారట. వాస్తవాలు కావా అవి? వాస్తవాలు కావా? ఆ మాటలు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పుకోలేదా? కాలర్ ఎగరేసి మరీ చెప్పుకున్నాడు, ఎస్ అమర్ రాజాని మేమే తరిమేశామని చెప్పి. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళారు? తెలంగాణకి వెళ్తే అమర్ రాజా బ్యాటరీ సంస్థ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడైనటువంటి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానం పలికారు. మరి మన దగ్గర నుంచి తరిమేశారు కదా, ఆ రోజున వీళ్ళ నోళ్ళన్నీ మూసుకుపోయినాయా? ఏం చెప్తున్నాడు మళ్ళీ ఒక్కసారి మొత్తం వినండి.
జగన్ గారి టైంలో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్, ఇండస్ట్రీస్ అన్ని ఏపీ వదిలి వెళ్ళిపోయాయని సిబిఎన్ గారు ఆయన ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీస్ అండ్ ఆయన సిపాయిలు అందరూ టమ్కీ వేసింది మనకు తెలిసిందే. దాని మీద జగన్ గారు ఆర్బీఐ డేటా చూస్తా కౌంటర్ చేస్తా ఆయన అక్కడ దాకా మాట్లాడుంటే బాగుండేది. కానీ ఆయన ఇంకా ముందుకెళ్ళి ఎలాంటి స్టేట్మెంట్స్ చేశారో ఒకసారి చూడండి.
పరిశ్రమలకు సంబంధించి కొన్ని వాస్తవాలు చెప్పాలి. ఒకవైపు ఇలా క్రెడిట్ చోరీ, ఒకవైపు chandrababu naidu గారు ఏ రకంగా చేస్తాడు అన్నది మనకు ఇప్పటికే అర్థమవుతుంది. Adani data center data data center లో గూగుల్ కు సంబంధించిన విషయం అయితేనేమి, ఎయిర్పోర్ట్ అయ్యే విషయం అయితేనేమి, ఇంకా అనేక విషయాలు ఇంకా చెప్పుకుంటూ పోతుంటే అనేక విషయాలలో ఆయన ఏ రకంగా క్రెడిట్ చోరీ చేస్తారన్నది మనకు తెలిసిన విషయం. మా హయాంలో పారిశ్రామికవేత్తలకు chandrababu naidu అంటా ఉన్న మాటలు, మా హయాంలో పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు వెళ్లిపోయారంటూ వెళ్లిపోయారన్నట్టుగా చంద్రబాబు గారు నిరంతరం బురద జల్లుతూ ఓ ప్రచారం చేస్తా ఉన్నారు. ఆయన ఆయనకు సంబంధించిన ఆయన ఎల్లో మీడియా, ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక టీవీ ఫైవ్, వీళ్ళకి తోడు వీళ్ళకున్న డజన్ల కొద్దీ ఒక సోషల్ మీడియాలో వీళ్ళకున్న అబద్ధాల ఫ్యాక్టరీలు. ఇదే పని మా హయాంలో అట పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు వెళ్ళిపోతా వెళ్ళిపోయాయి అన్నట్టుగా వెళ్ళిపోతున్నారు అన్నట్టుగా ఒక బిల్డప్ నిరంతరం బురద జల్లే కార్యక్రమం. నిజంగా ఈయన తప్పుడు ప్రచారాలను బద్దలు చేస్తూ ఆర్బీఐ ఈ మధ్య కాలంలోనే డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఒక నివేదిక రిలీజ్ చేసింది.
ఇక్కడ చూసారా, ఆర్బీఐ రిపోర్ట్ పబ్లిష్ చేసిందేమో December eleventh twenty twenty five. కానీ ఇప్పుడు ఎప్పుడు పెడుతున్నారు ప్రెస్ మీట్?
January eighth twenty twenty six అంటే మూడు వారాల ల్యాగ్. ఎక్కడ డిసెంబర్ లెవెన్త్, ఎక్కడ జాన్ ఎయిత్? సార్ జగన్ గారు, అసలు మీకు కమ్యూనికేషన్స్ అనేది ఒక ప్రయారిటీ అయినా సార్? ఒక అపోజిషన్ పార్టీ ఇంత ల్యాగ్ తో ఆపరేట్ చేయడం నేను ప్రపంచంలో ఎక్కడా చూడలేదు. మీరు ఏమైనా pawan kalyan గారు లాగా పార్ట్ టైం పొలిటీషియనా సార్? ఆయన ఫుల్ టైం మూవీస్ లో బిజీగా ఉంటా ఖాళీ దొరికినప్పుడు పాలిటిక్స్ లోకి ఎలాగైతే వస్తా ఉంటారో అలాగే మీరు ఏమైనా పార్ట్ టైం పాలిటీషియనా? కాదు కదా. మీరు ఫుల్ టైం పాలిటీషియన్ అయినప్పుడు
ఎవరన్నారు Jaganmohan Reddy full time politician అని చెప్పి? ఈ వ్యక్తి చెప్పుకుంటా ఉన్నాడు Jaganmohan Reddy full time politician అని. ఫుల్ టైం పొలిటీషియన్ అంటే ఎలా ఉండాలి? ప్రజల పట్ల, సమాజం పట్ల బాధ్యతతోటి, చిత్తశుద్ధితోటి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి రెండేళ్ళైంది అధికారం కోల్పోయి, రెండేళ్లలో ఒక్కరోజైనా అసెంబ్లీకి వెళ్ళాడా? తనను గెలిపించినటువంటి నియోజకవర్గం పులివెందులకు సంబంధించినటువంటి సమస్యలపైన ఏ రోజైనా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడా? లేదంటే రాష్ట్రంలో ఇగో ప్రజలు ఫలానా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు అని చెప్పి అసెంబ్లీకి వెళ్ళి ఏ రోజైనా ప్రభుత్వం పైన ఒత్తిడి తెద్దాం అని చెప్పి వెళ్ళాడా? మాట్లాడితే నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా అని మొంకి పట్టు పట్టు కూర్చున్నాడు. అంతేకాకుండా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వారంలో ఎన్ని రోజులండి ఆంధ్రప్రదేశ్లో ఉండేది? ఒక్కరోజు లేదా రెండు రోజులు. మిగతా ఐదు రోజులు ఎక్కడ ఉంటాడు? బెంగళూరులో ఉన్నటువంటి యలహంక ప్యాలెస్. మరి ఎవరు పార్ట్ టైం పొలిటీషియను, ఎవరు పొలిటికల్ టూరిస్టు? అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే రాష్ట్రంలో ఉంటాం, అధికారంలో లేనప్పుడు బెంగళూరు యలహంక ప్యాలెస్కే పరిమితం అవుతాం, వారానికో నెలకో ఒక రోజు రెండు రోజులు వచ్చిపోతాం అన్న Jaganmohan Reddy political tourist, part time పొలిటీషియనా? రాష్ట్రంలోనే ఉంటూ ఈ రోజున కూడా ఎక్కడున్నారు pawan kalyan గారు అంటే పిఠాపురంలో ఉన్నారు. ఈ రోజున మొత్తం కాకినాడలో పర్యటిస్తా ఉన్నారు, పిఠాపురంలో పర్యటిస్తా ఉన్నారు. pawan kalyan గారు ఆయన నియోజకవర్గంలో ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రెండేళ్లలో సొంత నియోజకవర్గానికి ఎన్నిసార్లు వెళ్ళాడు? అసలు రాష్ట్రంలో ఎన్ని రోజులు ఉన్నాడు అంటే వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వీళ్ళు చెప్తా ఉన్నారు. ఇక పరిశ్రమలకు సంబంధించి ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు కదా, అసలు chandrababu naidu గారు ఆయన ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు ఇవన్నీ కూడా మా హయాంలో పరిశ్రమలు పోయినాయని చెప్పేసి అని ప్రచారాలు చేశారు అని చెప్పి వాస్తవాలు కాకుండా ఏం చెప్పలేదే. వాస్తవాలని చెప్పి ఒప్పుకుంది కూడా సజ్జల రామకృష్ణారెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత నెంబర్ టూ పొజిషన్లో ఉన్నది ఆయనే కదా. ఇంకా చూడండి,
ఈ ల్యాగ్ ఏంటి సార్? డిసెంబర్ లెవెన్త్ న ఆర్బీఐ రిపోర్ట్ పబ్లిష్ చేస్తే జాన్ ఎయిత్ న ప్రెస్ మీట్ పెడతారా దాని మీద? సార్ మీకైనా నవ్వు రావట్లేదా? ఈ విషయంలో మీకు వంద మార్కులకి జీరో మార్క్స్ సార్. మీరు ఏమైనా అనుకోండి, మీ బండి చాలా స్లోగా నడుస్తుంది
తప్పుడు ప్రచారాలను బద్దలు చేస్తూ ఆర్బీఐ ఈ మధ్య కాలంలోనే డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఒక నివేదిక రిలీజ్ చేసింది.
అది అందరికీ తెలుసు.
నిజంగా మా దురదృష్టం ఏమిటనంటే నిజాలు గడప దాటే లోపే chandrababu naidu గారి అబద్ధాలు ప్రపంచాన్ని చుట్టేసుకుని వస్తాయి.
సార్. నిజాలు మూడు వారాల ల్యాగ్ తో బయటకు వస్తే అబద్ధాలు ప్రపంచం ఏంటి విశ్వం మొత్తం తిరిగి వచ్చేస్తాయి. దానికి సిబిఎన్ గారిని తప్పుపడితే ఎట్లాగా? ఆయన స్ట్రాంగ్ ఏరియా సార్ అది. అతడు సినిమాలో డైలాగ్ ఉంది కదా తనికెళ్ళ భరణి గారిది, అదేదో గులాబ్ మొక్కకు అంటుకట్టినట్టు అనే డైలాగ్ ఉంది కదా, అలాగే సిబిఎన్ గారు ఫేక్ ప్రాపగాండాస్ కూడా అంత ప్రొఫెషనల్ గా చేస్తారు కాబట్టి మీకు అపోజిషన్ పొజిషన్ ఇచ్చారు అని మీకు తెలిసినా కూడా మీరు నిజాల్ని ఇంత ల్యాగ్ తో బయటికి తీసుకొస్తారు. ఎక్కడ
చూసారా? అంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం రాష్ట్రాన్ని ఉద్ధరించేశాడు, అయినా కూడా chandrababu naidu గారు ఏదో ఫేక్ ప్రచారాలు చేయించారు కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అపోజిషన్లోకి అంటే ప్రతిపక్షంలోకి వచ్చేశాడు, ప్రజలు ఆ స్థానాన్ని ఇచ్చారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ బాకాలు ఊదడం, జాకీలేసి లేపేటువంటి ప్రయత్నాలు. కానీ వాస్తవాలు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కదా. ఐదేళ్ల పాటు ప్రజారంజక పాలన చేయమంటే అదే ప్రజల్ని భక్షించి ప్రజల్ని భయకంపితుల్ని చేసి ఒక అరాచక పాలన చేశాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈ రోజున నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చినటువంటి అదే ప్రజలు ప్రజాస్వామ్యంలో తమ దగ్గర ఉన్నటువంటి ఓటు అనేటువంటి ఆయుధంతో చెప్పుతో కొడితే జగన్మోహన్ రెడ్డిని మధ్యలో ఐదు ఎగిరిపోయి పదకొండు స్థానాలకు పతనం అయ్యాడు. ఇవాళకి కూడా ఇంకా అదే తప్పుడు ప్రచారాలు, ఫేక్ ప్రచారాలతోటి జగన్మోహన్ రెడ్డి ఇలాగ భజనలు చేయించుకుంటూ, బాకాలు ఊదించుకుంటూ, జాకీలు వేయించుకుంటే పదకొండులో ఇంకో ఒకటి ఎగిరిపోయి ఆ ఒక్కటైనా మిగులుతుందో లేదో చూసుకోండి అనేటువంటి పరిస్థితికి అయితే కనుక వస్తూ ఉంది.
డిసెంబర్ లెవెన్త్ ఇక్కడ జాన్ ఎయిత్ సార్. అండ్ ఇక్కడ పెద్ద షాకింగ్ థింగ్ ఏంటంటే ఈ నిజాలు బయటకు వచ్చే టైంకి అబద్ధం ప్రపంచం మొత్తం చుట్టేస్తది అనేది మీరు పవర్ లో ఉన్నప్పుడు జరిగింది, ఇప్పుడు మీరు పవర్ లో లేనప్పుడు కూడా జరుగుతుంది. మీరు జరగనిస్తున్నారు సార్. అసలు ఏం నేర్చుకున్నారు సార్ మీరు ఓటమి నుంచి, మీకే తెలియాలి. కానీ ఫేక్ ప్రాపగాండా చాలా మంది చేయడం విషయంలో సిబిఎన్ గారు తప్పడితే నేను ఒప్పుకోను సార్. ఆయన పని ఆయన శ్రద్ధగా చేస్తున్నారు, చేస్తున్నారు. అండ్ మీకు జగన్ గారు యాజ్ అన్ అపోజిషన్ మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే సిబిఎన్ గారు ఫేక్ ప్రాపగాండా స్పీడ్ గురించి కామెంట్ చేసే ముందు మీ సైడ్ ఉన్న లాగ్ గురించి ఫస్ట్ సాల్వ్ చేసుకోండి సార్.
నిజంగా మా దురదృష్టం ఏమిటనంటే నిజాలు గడప దాటే లోపే chandrababu naidu గారి అబద్ధాలు ప్రపంచాన్ని చుట్టేసుకుని వస్తాయి. అది మా దురదృష్టం. కారణం ఏంటంటే వీళ్ళకున్న ఎల్లో సామ్రాజ్యం, డజన్ల కొద్దీ వీళ్ళకున్న అబద్ధాల ఫ్యాక్టరీలు.
సార్ సోది చెప్తున్నా.
ఇది చూస్తున్నాం కదా. ఏమిటంటే ఏదైతే కనుక ఆర్బీఐ వాళ్ళు ఒక నివేదికనిచ్చారట, ఆ నివేదిక ఆధారంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున చెప్తా ఉన్నారట. ఏమిటని, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాష్ట్రానికి పెట్టుబడులు ముప్పటి తెప్పటిగా వచ్చేసినాయి, రాష్ట్రానికి పెట్టుబడుల వరద వచ్చేసింది, అసలు ఎక్కడా ఏ పరిశ్రమలు పోలేదు, అవన్నీ కూడా ఆర్బీఐ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చినటువంటి ఆ నివేదికలో ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి పాప ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని ఉద్ధరించేసి ఆ స్థాయికి తీసుకెళ్తే chandrababu naidu గారు, pawan kalyan గారు కావాలని జగన్మోహన్ రెడ్డి పైన బురద జల్లడానికి విష ప్రచారాలు చేశారట, ఫేక్ ప్రచారాలు చేశారంట. మరి వాస్తవాలు ఏమిటి? జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఆ సంస్థలేమిటి, వాటి బతుకులేమిటి, అది కూడా ఒకసారి చూద్దాం. వీళ్ళు చెప్తా ఉన్నారు కదా, అంత జాకీలో వేసి మరి జగన్మోహన్ రెడ్డిని లేపాలని చూస్తూ ఉన్నారు కదా. నిన్న జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశంలో ఆయన చెప్పింది ఏమిటి అంటే, ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ సంస్థలు ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్లోకి వెళ్తే మీకు కనిపిస్తాయి. ఇది వాస్తవం. చంద్రబాబు బెదిరింపులతో పారిశ్రామికవేత్తలు పారిపోతున్నారు అని చెప్పేసి, ఎవరెవరు పారిపోతున్నారు అని చెప్పి ycp మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు వాటిని ప్రచారం చేస్తుంది. జిందాల్, ఎవరై జిందాల్? జిందాల్ అనే పేరు తీయంగానే మనకు గుర్తొచ్చేది ఎవరు? ముంబై నటి కాదంబరి జత్వాని. అధికారం చేతిలో ఉన్నప్పుడు ఏ రకంగా పోలీస్ వ్యవస్థను వాడుకుని జగన్మోహన్ రెడ్డి psr anjaneyulu ద్వారా కాంతి రాణా టాటాకి, విశాల్ గున్నీకి ఆదేశాలు జారీ చేయించి ఎక్కడో ముంబైలో ఉండేటువంటి నటిని కిడ్నాప్ చేయించి తీసుకొచ్చారు. ఎవరి కోసం తెచ్చారు?
ఈ జిందాల్ కోసమే కదా ఈయన పారిపోతున్నాడు అని చెప్పేసి అని పాప ఈయన బాధపడతా ఉన్నాడు. కానీ వాస్తవం ఏమిటి అంటే ఆ జిందాల్ గారు కడప స్టీల్ ప్లాంట్ ఆ నిర్మాణ పనులు ప్రారంభం కాబోతా ఉన్నాయి, ఏం జరగబోతా ఉంది అనేటువంటిది తొందరలో చూస్తారు. ఇకపోతే అరబిందో, ఎవరి అరబిందో? ఎవరిది అరబిందో? vijayasai reddy అల్లుడు. అలాగే ఇందులో ఉండేటువంటి డైరెక్టర్లో ఒకరైనటువంటి శరత్ చంద్రారెడ్డి ఎవరు? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికిపోయి జైలుకి వెళ్ళి అప్రూవర్గా మారి ఈ రోజున బెయిల్ పైన బయట తిరుగుతున్నటువంటి వ్యక్తి. అంతేకాకుండా కాకినాడ సీజ్ పోర్ట్, కాకినాడ సెజ్కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి కోసం వైవి సుబ్బారెడ్డి కుమారుడు వై విక్రాంత్ రెడ్డి ఏ రకంగా అయితే గన్ను పెట్టి మరి బెదిరించి కేవీ రావు గారి దగ్గర నుంచి షేర్లన్నీ కూడా బదలాయించుకున్నారో ఆ షేర్లన్నీ కూడా ఎవరి పేరు మీద బదలాయింపు జరిగినాయి? అరబిందో వాళ్ళ మీద కాదా? అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అవినీతి, అక్రమాలు, అరాచకాలు చేసినటువంటి సంస్థల్లో అరబిందో సంస్థ ఒకటి కాదా? ఈ రోజున వాళ్ళు పారిపోతుంటే జగన్మోహన్ రెడ్డి గారికి బాధ వస్తుందంట. వాళ్ళేం పారిపోతున్నావు అని ఏం చెప్పలేదే, ఈయన చెప్తున్నాడు వాళ్ళు పారిపోతున్నారని. అంటే దొంగలు దొంగలు అంతా కూడా ఒకటే కదా, ఈ దొంగలు దొంగలు కలిసినప్పుడు మాట్లాడుకుని ఉంటారు, అది చెప్తున్నట్టున్నాడు. My home, ఎవరిది my homes? ఈయన సోదర సమానుడైనటువంటి కేసీఆర్ గారి ఆప్త మిత్రుడే కదా my homes Rameswararao. Jaganmohan Reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరుమల కొండపైన my homes Rameswararao గారు కాటేజ్ కట్టుకోవడానికి, విల్లా కట్టుకోవడానికి ఏకంగా స్థలాన్ని రాసి ఇచ్చేశాడు వైవి సుబ్బారెడ్డి. ఈ రోజున ఆయన పారిపోతా ఉన్నాడట. షిరిడి సాయి, ఎవరిది షిరిడి సాయి ఎలక్ట్రికల్స్? వైఎస్ అవినాష్ రెడ్డి. ఎవరి వైఎస్ అవినాష్ రెడ్డి? ఏ జగన్మోహన్ రెడ్డి కోసము జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతోటి జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సోదరుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని అడ్డంగా గొడ్డలతో నరికించినటువంటి అవినాష్ రెడ్డి, ఆయనకు చెందిన బినామీ సంస్థ కాదా షిరిడి సాయి ఎలక్ట్రికల్స్? ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వందల కోట్లు దోచిపెట్టలేదా ఇదే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి? ఈ రోజున అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి సంస్థ షిరిడి సాయి, కేసీఆర్ గారి ఆప్తమిత్రుడు my home, Aurobindo Vijayasai Reddy గారు అల్లుడిది, జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తారు, ఆయన కోసం పనిచేశారు. జిందాల్ సంస్థ జగన్మోహన్ రెడ్డి గారికి అవినాభావ సంబంధం. ఇకపోతే రామ్కో సిమెంట్స్, దాల్మియా సిమెంట్స్ అంట. ఏవి రెండు సిమెంట్ సంస్థలు క్విట్ ప్రోకో ద్వారా జగన్మోహన్ రెడ్డికి డబ్బులు ఇచ్చినాయి కదా. జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి అక్రమాస్తుల కేసుల్లో నిందితులుగా ఉన్నటువంటి సంస్థలే కదా రామ్కో, దాల్మియా. ఇవాల్టికి కూడా వాళ్ళ మీద కేసులు ఉన్నాయి కదా. మా మీద కేసులు తొలగించండి అని చెప్పి మాకేం సంబంధం లేదు అని చెప్పి డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకుంటే మీ మీద ఉన్న కేసులు తొలగించడానికి వీలు లేదు అని చెప్పి న్యాయస్థానాలు చెప్తా ఉన్నాయి కదా. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు జగన్మోహన్ రెడ్డి దోచేశాడే క్విట్ ప్రోకో చేసి. ఆ క్విట్ ప్రోకోలో ఉన్నటువంటి సంస్థలే రామ్కో, దాల్మియా, భారతీ సిమెంట్స్. బా శాబాష్, ఈ సంస్థ పారిపోతుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. అరే మనం దశాబ్దాలుగా సాంప్రదాయ రాజకీయాలు చూసుకుంటే ఏ ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఏదైనా ఒక సంస్థకి ఏదైనా లీజులు ఇవ్వాలి అని అంటే వాళ్ళకి సంబంధించి కావచ్చు, వాళ్ళ బంధువులకు సంబంధించినటువంటి ఏవైనా వ్యాపార సంస్థలు ఉంటే ఆ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఒక క్యాబినెట్ భేటీలో నిర్ణయం తీసుకునేటప్పుడు ఆ మంత్రులు ఉండరు. ఒకవేళ ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి సంస్థ అయినా కూడా ముఖ్యమంత్రి లేచి వెళ్ళిపోతాడు, నేను ఉండను, మీరంతా కూడా మంత్రివర్గం చర్చించుకుని మా సంస్థకి ఇవ్వచ్చా లేదా అని మీరు ఒక నిర్ణయానికి రండి అని చెప్పి. సహజంగా ఇవాళ రేపు రాజకీయాల్లో ఏం జరిగిద్దో తెలుసు, కానీ సాంప్రదాయ రాజకీయాలు అలాగుంటా ఉన్నాయి. అంతేకాకుండా సాంప్రదాయ రాజకీయాలు ఏం చెప్తా ఉన్నాయి? ఏ ముఖ్యమంత్రి కానీ ఏ మంత్రి కానీ తనకు చెందిన లేదా తన కుటుంబ సభ్యులకి, తన బంధువులకి, తన మిత్రులకి చెందినటువంటి వ్యాపార సంస్థలకి ఆయాచిత లబ్ధి చేకూర్చకూడదు అనేటువంటిది మన రాజకీయాలు చెప్తా ఉన్నాయి. కానీ భారతీ సిమెంట్స్ ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిది కాదా? ఆయన సతీమణి భారతీరెడ్డి గారిది కాదా? దానికి లీజు ముప్పై ఏళ్ళు ఉండేటువంటి లీజుని యాభై ఏళ్లకి జగన్మోహన్ రెడ్డి రాసిచ్చుకోలేదా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో? అది ఆయాచిత లబ్ధి చేకూర్చుకోవడం కాదా? నిబంధనలను ఉల్లంఘించడం కాదా? సంప్రదాయ రాజకీయాలకి తూట్లు పొడవడం కాదా? ఇవాళ ఇవన్నీ చేసి ఆ సంస్థ పారిపోతుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. అసలు మీరే రాష్ట్రం వదిలి పారిపోవాలి అని చెప్పి జనాలు ఈ రోజున ఆలోచిస్తూ ఉంటే ఇది అయితే జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఏంటి అంటే సూది కోసం సోదికెళ్తే పాతరంకంతా బయటపడింది అని ఇందాక నేను సామెత చెప్పాను కదా. పాపం ప్రభుత్వం పైన ఏదో బురద జల్లుదాం కదా, ప్రభుత్వం పైన వ్యతిరేకత తేవచ్చులే అనుకుని జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూలి పడేస్తున్నారు కదా, ఆయన కళ్ళల్లో పడదాంలే అని చెప్పి అందులో ఒక వీడియోని తీసి పాపం ఆయన పేటీఎం కూలీలు దానిపైన ఇంకో ఎలివేషన్ వీడియో చేశారు. కానీ ఏమైంది? సూది కోసం సోదికి వెళ్తే పాత రంకంతా బయటపడినట్టు ఈ రోజున జిందాల్ దగ్గర నుంచి యూబీ వరకు, భారతీ సిమెంట్స్ వరకు జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఎందుకు ఆవేదన చెందుతూ ఉన్నారు అంటే మొత్తం ఆయన గజ దొంగల బ్యాచ్లో ఉన్నటువంటి ఆ సంస్థలే ఈ రోజున రాష్ట్రం వదిలి పారిపోవాలని చూస్తూ ఉన్నారట. ఎందుకు అంటే వాళ్ళ రంకంతా బయటపడింది కదా. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇందులో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఏ ఏ రకంగా లబ్ధి పొందారు, ఎవరెవరు ఎంతెంత దోచుకున్నారు, అవన్నీ కూడా ఎక్కడ బయటపడతాయో, అవన్నీ బయటపడితే మళ్ళీ ఎక్కడ తిరిగి లాగేసుకుంటారో, ఆ లోపే మనం పారిపోతే మళ్ళీ కట్టక్కర్లేదు కదా అని చెప్పి పారిపోవాలనేటువంటి నిర్ణయానికి వచ్చినట్టున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఈ మద్యం కేసు ఏదో కెలిక్కొచ్చేలోపు, ఎందుకంటే కుంభకోణం చేశారు అనేటువంటిది ఇంకా తేలలేదు కాబట్టి ఆ కేసు కొలిక్కొచ్చేలోపు ఆయన కూడా లండన్ పారిపోతారనేటువంటి ప్రచారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మొత్తం మీద అయితే మాత్రం నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ తోటి ఇందాక చెప్పినట్లుగా సూది కోసం సోదికి వెళ్తే పాత రంకంతా బయటపడినట్లుగా ఆయన రంకులు ఆయన ఆయన పేటీఎం కూలీలే బయట పెట్టుకున్నటువంటి పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.